చిలకలూరిపేట టౌన్లో ఉదయం ఆరు గంటల సమయంలో పోలిరెడ్డిపాలెం హైవే దగ్గర మా ఎస్ఐ గారు హజరత్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది కానిస్టేబుల్స్ వేణు, హరీషు కొంతమంది సిబ్బందితో కలిసి ముందస్తు సమాచారం ఉన్నందున పోలిరెడ్డిపాలెం హైవే దగ్గరలో ఈ ఉదయం ఆరు గంటల సమయంలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ముగ్గురు వ్యక్తులు ఒక స్కూటీపై పోలీసు వారిని చూసి కొంచెం అనుమానాస్పదంగా వెళ్ళిపోతూ ఉండడాన్ని గమనించి ఎస్ఐ గారు మరియు సిబ్బంది చాకచక్యంగా వారిని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ప్రాపర్ ఇంట్రాగేషన్ చేసిన వెంబట ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. మేము వారందరూ కూడా వారు ముగ్గురు కూడా వాళ్ళ పేర్లు పొలాసు ఉదయకిరణ్ ఒకడు పురుషోత్తంపట్నం కుర్రాడు, పానవత్తు జస్వంత నాయకు, కొడావత్తు బాలస్వామి నాయక్, వీళ్ళిద్దరూ కూడా మన చిలకలూరిపేట టౌన్ సుగాలి కాలనీకి చెందినవారు. వీళ్ళు ముగ్గురు కుర్రాళ్ళు కలిపి చిలకలూరిపేట టౌన్లో కానీ పెదకా కానీ తెనాలి కలిపి సుమారు పదకొండు టూ వీలర్స్ దొంగతనాలు చేశారు. ఇందులో చిలకలూరిపేట పట్టణానికి సంబంధించినవి తొమ్మిది బండ్లు ఉన్నాయి. అదేవిధంగా పెదకాకాని తెనాలి వాసులు ఇక్కడ పని మీద వచ్చినప్పుడు వాళ్ళ బైకులు కూడా అక్కడ రికవరీ చేసి తేవడం జరిగింది. ఈ చిలకలూరిపేట టౌన్కు సంబంధించి ఆరు స్కూటీలు, ఒక బుల్లెట్, ఒక ఎన్ఎస్ బైక్, ఒక ఎంటీ బైక్, తెనాలికి సంబంధించి ఒక స్కూటీ, పెదకాకానికి సంబంధించి ఒక బుల్లెట్. ఈ వాహనాలన్నింటినీ కూడా వీళ్ళ ముగ్గురు చెడు అలవాట్లకు బానిస అవటం వల్ల బ్యాడ్ హ్యాట్స్ అన్నీ కూడా చెడు అలవాట్లు ఉన్నందున రోజు కూడా ఎక్కడైనా బైక్ రాత్రిపూట నిర్మానుష్య ప్రదేశంలో కానీ సీసీ కెమెరా లేని ప్రదేశాలన్నీ కూడా చూసుకోవటం, ఆ ఇంటి ముందు అక్కడికి వెళ్ళి.